వాళ్ళంతా ఒకటే అంటున్నారు, అమ్మాయి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం డబ్బులు ఇస్తున్నాం ఫ్రీగా అని చెప్పి ఒక రూపాయి ఇస్తున్నట్టు చూపిస్తున్నారు, కానీ పది రూపాయలు ట్యాక్సుల ఫాముల్లోనో లేకపోతే ఫైనల్ ఫాముల్లోనో మా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోతున్నారు, మేము ఎలా బతకాలి అని. దానికి సొల్యూషన్ కూడా మన టీడీపీ మేనిఫెస్టోలో క్లియర్గా ఇచ్చారు. జీవో ట్వంటీ వన్ రద్దు చేసి ఫైన్లు అన్నవి వీలైనంత వరకు తగ్గిస్తామని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు డ్రైవర్ల కోసం. గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ అందరూ ఈరోజు ఒకటో తారీఖున జీతం రాక ఎంతో సఫర్ అవుతున్నారు. ఎప్పుడు వస్తుంది, రెండో వారం వస్తుందా, మూడో వారం వస్తుందా, నాలుగో వారం వస్తుందా, నెక్స్ట్ నెల వస్తుందా అని ఎంతో ఎదురు చూస్తూ కుమిలిపోతున్నారు. అవన్నీ అరికట్టడానికి గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ అందరికీ, including ASHA workers, including anganwadi workers, ఒకటో తేదీనే జీతం వచ్చేటట్టు ఖచ్చితంగా చేస్తాము. అలాగే వాళ్ళ పెండింగ్ శాలరీస్ కూడా వచ్చేటట్టు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు మన మేనిఫెస్టోలో క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే ఇందాక మన సార్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలామంది ఇక్కడ ఇళ్ళకి వెళ్తూ ఉంటే ఇళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళకున్న చిన్న సదుపాయం, వాళ్ళ ఇంట్లో ఉన్న కిచెన్ను లేకపోతే బయట ఒక చిన్న బండి పెట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్తోనే ఇడ్లీలు దోశలు అమ్ముకుంటూ, స్పెషల్గా ఆడవాళ్ళు వాళ్ళు బయటకు వెళ్ళలేని పరిస్థితి, ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు బయటకు వెళ్ళలేక ఆర్థిక స్థితి సరిగ్గా లేక ఆ చిన్న ఇంట్లో నుంచే ఇడ్లీలు దోశలు పోసుకుంటూ అమ్ముకొని కొంత డబ్బులు సంపాదించుకుంటున్నారు. అయితే వాళ్ళందరూ వాపోయేది ఒక్కటే, అమ్మా మాకు గ్యాస్ సిలిండర్ ఖర్చు అత్యధికంగా పెరిగిపోయింది. నాలుగు వందలు ఐదు వందలు ఉన్న gas cylinder two thousand fourteen నుంచి నైన్టీన్ వరకు టీడీపీ ప్రభుత్వంలో ఉన్న ఆ ఖర్చు ఇప్పుడు చూస్తే వెయ్యి రూపాయల వరకు వెళ్ళిపోయింది. అలాగే బ్లాక్ మార్కెట్లో అయితే పదిహేను వందల వరకు వెళ్ళిపోయింది. మేము ఎలా ఎఫోర్డ్ చేయగలమని వాటన్నిటికీ సొల్యూషన్గా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా ఇస్తామన్నారు. మూడు గ్యాస్ సిలిండర్లు అంటే thousand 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 three thousand rupees, మూడు వేల రూపాయలు పర్ ఇయర్ ఫ్రీగా అందిస్తామని చెప్పారు. ఇది డెఫినెట్గా ఇలా ఎవరైతే వాళ్ళ ఇంట్లో నుంచి ఇలాంటి ఫుడ్ అమ్ముకుంటూ వాళ్ళే తయారు చేసుకొని అమ్ముకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అట్లాగే మీరు చిన్న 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 గ్రూప్స్గా విమెన్ అన్న వాళ్ళు స్వయం సహాయక సే you know పథకం కింద ఒకవేళ వాళ్ళు ముందుకొచ్చి మేమేమన్నా స్టార్టప్ కానీ మేమేమన్నా ఐడియాస్తో ముందుకెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఉచితంగా లోన్స్ అన్నది మనం టెన్ ల్యాక్స్ వరకు ఇస్తాము అని మన మేనిఫెస్టోలో మెన్షన్ చేస్తున్నాము. ఇది డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారి బ్రెయిన్ చైల్డ్ కాబట్టి మీ అందరికీ తెలుసు, డ్వాక్రా మహిళలు అన్నదే స్టార్ట్ చేసింది టీడీపీ గవర్నమెంట్. ఇది డెఫినెట్గా అమలు చేస్తారు. కానీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వాళ్ళు ఇది మూడు లక్షల వరకే ఫ్రీగా లోన్స్ ఈ ఆడవాళ్ళకి గ్రూప్స్కి అందిస్తామని చెప్పారు. కానీ మనం పది లక్షల వరకు అని చెప్పాం. అది వాళ్ళకి మనకి ఉన్న డిఫరెన్స్. ఫైనల్గా ఇంకా చివరిగా last last but not the least, మమ్మల్ని రోజు ఇట్లా మేము మా ప్రచారంలో పార్టిసిపేట్ చేస్తూ మమ్మల్ని ప్రజలకి ఇంకా దగ్గరగా తీసుకెళ్తున్న మీ జర్నలిస్ట్ అందరి కోసం, ఎవరైతే అక్రిడియేటెడ్ జర్నలిస్ట్ ఉన్నారో వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ఫ్రీగా ల్యాండ్స్ అన్నది కూడా అలాట్ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో క్లియర్గా మెన్షన్ చేశారు.